ఈ నెల 20వ తారీఖున జరుగుతున్న బహిరంగ సభకి రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి కూడా జనం ప్రభంజనంలాగా తరలి వస్తున్నారు. ఆ సభకి ప్రతి ఒక్కరు కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యువగళం ప్రారంభించింది ఎంతోమంది గొంతు నొక్కుతున్న సమయంలో ఆ గొంతుని నారా లోకేష్ గారి గొంతు అయ్యి ఆ గళాన్ని వినిపించాలి ఈ సమాజంలో అని ముందడిగేశారు. ముందడిగేసినప్పుడు ఎంతోమంది పాల్గొని ఈరోజు ఉత్తరాంధ్రలో ఉప్పొంగే విధంగా ఈరోజు యువగళం ముందుకు వస్తుంది. అందుకే విశాఖ జిల్లాలో ఎక్కడైతే అబద్ధాలు చెప్పి విశాఖపట్నంలో ఉన్న ప్రజల్ని మోసం చేస్తున్నారు, ఉత్తరాంధ్ర మొత్తాన్ని మోసం చేస్తున్నారు, అదే ఉత్తరాంధ్రలో రాష్ట్ర నలుమూలల నుంచి కూడా తెలుగు జాతి మొత్తం వచ్చి ప్రపంచంలాగా ఈ సభను పెట్టాలనే ఏకైక ఉద్దేశంతో ఈ సభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక మహాసభ. 6 లక్షల పైన జనం ఎంతోమంది వచ్చి తెలుగు జాతి గొంతు వినిపించడానికి, గళాన్ని వినిపించడానికి అనే ఏకైక ఉద్దేశంతో ఈ సభకి తరలి వస్తున్నారు. ట్రైన్ల మీద వస్తున్నారు, బస్సుల మీద వస్తున్నారు, సైకిళ్ళ మీద, బైకుల మీద, దగ్గర దగ్గర ఉన్న గ్రామాల నుంచి ఎంతోమంది ఎద్దుల బండ్ల మీద కూడా తరలి వచ్చే సందర్భాలు మనం చూస్తాం. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే ఈ సభని విజయవంతం చేసి గళం ఎత్తి ముందుకు నడిచి ఈ తెలుగు జాతి పసుపు జెండాని ముందుకు తీసుకెళ్లి రెపరెపలాడించాలని ఏకైక సంకల్పంతో మీ అందరూ కూడా ఆ సభకు వచ్చి విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. నారా లోకేష్ గారి గళాన్ని అక్కడి నుంచి మొత్తాన్ని వినిపించి నవశకాన్ని ప్రారంభించే విధంగా ముందడుగేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఆ మహాసభకి వచ్చి కళ్ళారా చూసి, చెవులారా విని, ప్రతి ఒక్కరు కూడా ఆ బహిరంగ సభలో పాల్గొని ఒక సంకల్పంతో, పసుపు సంకల్పంతో తెలుగు జాతి కోసం పుట్టిన ఈ పార్టీని ముందుకు నడిపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగుదేశం జెండాని ఎగరేసి ఈ తెలుగు జాతిని కాపాడుకోవాల్సిన బాధ్యత తెలుగువారిగా మనదని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఆ బహిరంగ సభకి 20వ తారీఖున జరుగుతున్న యువగళం ముగింపు సభకి నేను వెళ్తున్నాను, మీరు వస్తున్నారు కదా.